సర్వశక్తిమంతుడవు సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. కొంతకాలం తర్వాత మరలా ఈ రీతిగా కీర్తన గ్రంథ ధ్యానాంశాలు ప్రారంభించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి. ముఖ్యంగా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరినీ ఆశీర్వదించండి, మంచి ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యమును, క్షేమమును, డ్యూటీలో మీ కాపుదలిచ్చి భద్రపరచండి. దూర ప్రాంతాల్లో ఉండి ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు వారిని కూడా దీవించి ఆశీర్వదించండి. కుటుంబాలను దర్శించి బలపరచండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, డైలీ సర్వీస్ చేస్తూ చదువుతున్నారు బిడ్డలు, వారిని కూడా దీవించండి. ప్రయాణాల్లో మీకు కాపుదల ఇవ్వండి. చక్కని జ్ఞానం ఇచ్చి చదువుల్లో మంచి స్థితిలో బిడ్డలను ఉంచండి. గర్భఫలం కావాల్సిన వారికి గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలు ఏర్పరచండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కొన్ని అనారోగ్య పరిస్థితుల వల్ల, కొన్ని రకాలైనటువంటి ఇబ్బందికర పరిస్థితుల వల్ల ఇంతకాలం కీర్తన గ్రంథ ధ్యానాంశాలు ధ్యానించలేక చెప్పలేకపోయాను. దయతో మన్నించండి. మరలా ఈ రోజు నుండి, ఈరోజు ఫిబ్రవరి ఒకటో తారీఖు కనుక మరలా ఈ రోజు నుండి కీర్తన గ్రంథ ధ్యానాంశాలు, వచ్చిన ధ్యానాంశాలు మరలా మనం ప్రారంభిస్తూ ఉన్నాం. ముప్పై ఐదవ కీర్తన ఇరవై చరణం వరకు చెప్పి ఆపామండి. ఈరోజు ఇరవై ఒకటో చరణం, ఇరవై రెండో చరణాన్ని మనం ధ్యానం చేద్దాం. ముప్పై ఐదవ కీర్తన ఇరవై ఒకటి, ఇరవై రెండు. నన్ను దూషించుటకై వారు నోరు పెద్దదిగా తెరుచుకొనుచున్నారు. ఆహా ఆహా, ఇప్పుడు వాని సంగతి మాకు కనబడినదే అనుచున్నారు. ఇరవై రెండో చరణం. యెహోవా, అది నీకే కనబడుచున్నది కదా, మౌనముగా నుండకుము. నా ప్రభువా, నాకు దూరముగా నుండకుము. దూషించడానికి వారు నోరు పెద్దదిగా తెరుచుకొనుచున్నారు. పెద్దగా మాట్లాడడానికి, గట్టిగా మాట్లాడడానికి వాళ్ళు నోరు తెరుస్తున్నారు దూషించడానికని చెబుతూ ఆహా ఆహా అని ఈ మాటలు అసలే ఆపదలో ఉన్న వారిని మరింతగా బాధించడానికి, మరింతగా అవమానించడానికి సూచిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఆహా ఆహా, ఇప్పుడు వాని సంగతి మా కనబడినదే అనుచున్నారు. ఇప్పుడు వరకు ఎలాగో ఉంది, కానీ ఇప్పుడు అసలైనటువంటి విషయం అంటే శ్రమలు వచ్చేసరికి, ఇబ్బందులు వచ్చేసరికి అసలైనటువంటి పరిస్థితి బయటపడింది, మాకు కనపడింది. ఆహా ఆహా అని వాళ్ళు నిందలు అవమానాలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి విషయాలే కీర్తన భాగాల్లో మనం చూడొచ్చండి. నలభైవ కీర్తన పదహారో చరణం.
పదిహేను పదహారు కూడా, నలభై కీర్తన పదిహేను పదహారు. నన్ను చూచి ఆహా ఆహా అని పలుకువారు తమకు కలుగు అవమానమును చూచి విస్మయమొందుదురుగాక. నిన్ను వెదకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సాహించి సంతోషించుదురుగాక. ఇక్కడ శత్రువులు ఏ రీతిగా అయితే ఆహా ఆహా అని పలుకుతున్నారో, నన్ను చూచి అవమానిస్తున్నారో, బాధిస్తున్నారో, వాళ్ళకి త్వరలోనే అవమానం కలుగుద్ది. తమకు కలిగే అవమానం చూసి వాళ్ళే షాక్ అవుతారు, వాళ్ళే విస్మయం పొందుతారు. ఎదుటి వాళ్ళను హేళన చేసి, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టి, ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడే వాళ్ళ యొక్క ప్రతి వ్యక్తి పరిస్థితి ఆ రీతిగానే ఉంటుంది అంటున్నాడు. ఎందుకంటే ఎవరు ఏ కొలత కొలుస్తారో అదే కొలత వారికి కూడా కొలబడుతుంది అని. అట్లాగే డెబ్బైవ కీర్తన నాలుగో చరణం కూడా, మూడు నాలుగు చరణాలు. ఆహా ఆహా అని పలుకువారు తమకు కలిగిన అవమానమును చూచి విస్మయముందుదురుగాక. నిన్ను వెదకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సాహించి సంతోషించుదురుగాక. ఇక్కడ చక్కని మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఈ విధమైనటువంటి మాటలు అంటే ఎవరైతే శత్రువులుగా ఉండి దీనులైన వారిని, యథార్థంగా జీవిస్తున్న వారిని అవమానపరుస్తారో, ఆహా ఆహా అని పలుకుతారో వాళ్ళే మరలా అవమానం పొందుతారు. అవమానం పొందినప్పుడు వాళ్ళే ఆశ్చర్యపోతారు, మాకేంటి ఇలాంటి అవమానం, ఇంత అవమానం అని చెప్పని. అది దేవుని వెదికే వారికి దేవుడిస్తున్న ధైర్యము, భరోసా అనే విషయాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం రెండు మూడు వచనాలండి. నరపుత్రుడా, యెరూషలేమును గురించి ఆహా, జనములకు ద్వారముగానున్న పట్టణము పడగొట్టబడెను, అది నాశనమాయెను, నా వశమాయెను, అది పాడైపోయినందున నేను పరిపూర్ణమునందుతిని గాని తూరు చెప్పెను గనుక ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, తూరు పట్టణమా, నేను నీకు విరోధినైతిని, సముద్రము దాని తరంగములను పొంగజేయు రీతిగా నేను అనేక జనములను నీ మీదికి రప్పించెదను. తూరు ఆ యెరూషలేం పట్టణానికి సంబంధించి నెగిటివ్గా వేళాకోళం చేస్తూ, ఆహా, జనాలకు ద్వారంగా ఉండే పట్టణం ఎలా నాశనం అయిపోయింది, ఎలా పడగొట్టబడిందని అవమానపరుస్తూ బాధిస్తూ పలికిన మాటలను బట్టి తూరు పట్టణాన్ని దేవుడు శపిస్తున్నట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మనుషుల్ని కూడా అదే రీతిగా ఆయన లెక్కలోకి తీసుకుంటాడు. ఎదుటి వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టి, ఎదుటి వ్యక్తుల్ని బాధ పెట్టి, ఎదుటి వ్యక్తుల్ని అవమానపరిచి తక్కువగా మాట్లాడే ప్రతి వ్యక్తికి దేవుడిస్తున్న జవాబు, వాళ్ళు సిగ్గు అవమానం పొందుతారు, అప్పుడు వాళ్ళు విస్మయం పొందుతారు, నాకే ఎందుకు ఇలాగా అని. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో చెప్పబడిన రీతిగా ఎవరైతే శత్రువులుగా భావిస్తూ ఉన్నారో వాళ్ళు దూషించడానికి నోళ్లు తెరిచినా, వాళ్ళు బాధిస్తూ అవమానపరుస్తూ ఆహా ఆహా వారి జీవితం అయిపోయింది, వారి పరిస్థితి అయిపోయిందని ఒకవేళ మాట్లాడినా కూడా ధైర్యంగా నిలబడదాం. ఖచ్చితంగా మన పక్షాన దేవుడు యుద్ధం చేస్తాడు. ఇరవై రెండవ చరణం ముప్పై ఐదవ అధ్యాయం కీర్తనలో రెండవ భాగం చూస్తే, యెహోవా అది నీకే కనబడుచున్నది కదా, మౌనముగా నుండకుము. ఏది? ఆ శత్రువులు నోరు పెద్దగా తెరిచి దూషించడం, వాళ్ళు అవమానపరుస్తూ సారీ అండి ఆహా ఆహా అని వాళ్ళు వెటకారం చేస్తూ, వేళాకోళం చేస్తూ, నిందిస్తూ, బాధిస్తూ మాట్లాడుతున్నారు. ఇవన్నీ ప్రభా నువ్వు చూస్తున్నావు కదా, నీకు కనబడుతున్నాయి కదా ఇవన్నీని, నీ ప్రజలైన వారిని అవమానపరచడం కనిపిస్తుంది కదా, నీవు మౌనముగా నుండకము, నా ప్రభువా నాకు దూరముగా నుండకమని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ నా శ్రమ నీకే కనబడుచున్నది కదా అని కీర్తనకారుడు అంటున్నాడు. అంటే కీర్తనకారుని పక్షాన చర్య తీసుకోవాలని యెహోవాను వేడుకుంటున్నాడు కీర్తనకారుడు, తన పక్షాన న్యాయం చేయమని. కాబట్టి దేవుడు అవమానపరచబడే వారి పక్షాన, దీనులైన వారి పక్షాన, ఎవరు నిలబడని వారి పక్షాన ఆయన నిలబడతాడు నిలబడతాడు. ఇశ్రాయేలీయులను గురించి, తన ప్రజలైన వారిని గురించి దేవుడు పలుకుతున్న ఒక భరోసా ఇస్తున్న మాట ఏంటి అంటే, నిర్గమకాండం మూడవ అధ్యాయంలో ఏడవ వచనంలో అండి, మరియు యెహోవా ఇట్లా నేను నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూసి తిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి. అక్కడ చూడండి, ప్రజల బాధను నేను నిశ్చయముగా చూశాను, నా ప్రజల బాధ. పనుల్లో నా ప్రజల్ని ఎవరైతే కష్టపెడుతున్నారో ఆ కష్టపెట్టినప్పుడు వారు పెట్టిన మొర కూడా నేను విన్నాను, వింటున్నానని చెప్తూ ఉన్నాడు. వారి దుఃఖాలు నాకు తెలిసే ఉన్నవి అంటూ ఉన్నాడు. కాబట్టి మనం అవమానపడుతూ ఉన్నా, బాధపడుతూ ఉన్నా, నిందించబడుతూ ఉన్నా కూడా మౌనంగా ఉంటే చాలు, ఆయన కార్యం చేస్తాడు. మనం మౌనంగా ఉంటే చాలు, ఆయన మన పక్షాన వకాల్తా పుచ్చుకొని మనం చేసిన ప్రార్థన ఆయన విని ఎవరికి ఏ రకమైనటువంటి తీర్పు తీర్చాలో, ఎవరికి ఏ రకమైనటువంటి న్యాయం తీర్చాలో ఆయన న్యాయం తీరుస్తాడు తప్పనిసరిగా. కాబట్టి మనం చేయాల్సిందల్లా శత్రువుల చేత బాధించబడిన, శత్రువుల చేత మనం దూషించబడినా కూడా మౌనంగా ఉంటే చాలు, మౌనంగా దేవుని దగ్గర మొరపెడితే చాలు, దేవుడే అవి కనబడతాయి కనుక దేవుడే వాటిని చూస్తాడు, దేవుడు వాటిని లెక్కలోకి తీసుకుని, ఆయన దూరంగా ఉండే దేవుడు కాదు, దగ్గరగా ఉండి సమీపంగా ఉండి మనం అడిగితే, మనం ప్రార్థిస్తే తప్పనిసరిగా జవాబులిచ్చే దేవుడిగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. ఇదే కీర్తనలో పదవ కీర్తన మొదటి చరణంలో చూస్తే, యెహోవా నీవెందుకు దూరముగా నిలుచున్నావు? ఆపత్కాలములలో నీవెందుకు దాగి ఉన్నావు? కీర్తనకారుడు ప్రశ్నిస్తున్నాడు. ఎందుకు నీవు దూరంగా ఉంటున్నావు? ఎందుకు నీవు దూరంగా నిలుస్తున్నావు? అలా దూరంగా నిలవడానికి నిలబడడానికి కొన్ని కారణాలు ఉంటాయి. పాప జీవితం కానీ, లేదంటే దేవునికి ఆ కార్యం జరిగాక మహిమ.